ఏనైనా వారితో మీరు మాట్లాడి గ్రామాన్ని దర్శించి రక్షణ మారు మనసు దయచేయమని దాసుని నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమని నిలబడిన బిడ్డలందరినీ ప్రభా మీ కృపలో మీరు జ్ఞాపకం చేసుకోమని క్రీస్తు యేసు వారి అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన అచ్చంపేట గ్రామ ప్రజలకు సాయంకాలం వేళ ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నా. ఈ రీతిగా పాటలు పాడుకుంటూ మీ మధ్యకు వచ్చిన ఉద్దేశం ఏమిటంటే యేసుక్రీస్తు రాజ్య సంబంధమైన సువార్త ప్రకటించటమే. ఈ లోకంలో చాలా రాజ్యాలు, రాజులు పరిపాలిస్తూ ఉన్నారు. 5 సంవత్సరాల తర్వాత ప్రభుత్వాలు మారిపోతా ఉన్నాయి. ప్రజలు ఓట్లేసి పాలకులను ఎన్నుకుంటూ ఉన్నారు. కానీ ఈ రాజ్యం అనేది ఆ రీతిగా 5 ఏళ్లకు ఒకసారి మారిపోయేది కాదు. ఇది నిత్య జీవముతో కూడింది. ఈ రాజ్యానికి అధిపతి ప్రభువు, రాజు కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. ప్రజలందరినీ ఆ రాజ్యంలో ప్రవేశపెట్టాలన్నది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కోరిక, ఆలోచనగా కనపడతా ఉంది. సాధారణంగా లోకంలో ఎంపిక జరగాలంటే ఆ మనిషి ధనవంతుడా లేదా, అతని కులం ఎటువంటిది, ఉన్నవాడా లేడా, ఉన్నతమైన కులానికి చెందినవాడా, మంచి రంగు రూపం కలిగిన వాడా, ఇటువంటి వాటి అర్హతగా ఏ రాజు దగ్గరికైనా మనుషులు వెళ్ళే అవకాశాన్ని కల్పిస్తారు. కానీ పరలోక రాజ్యము, పరలోక రాజ్యానికి సంబంధించిన ప్రభు అటివాడు కాడు. ఆ ప్రభు అందరినీ ప్రేమతో పిలిచేవాడు, అందరినీ ప్రేమతో ఆహ్వానించేవాడు. తన రాజ్యంలోకి రమ్మని ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలుస్తా ఉన్నాడు. ఆయన దగ్గరే భేదం లేదు, కుల భేదం లేదు, మత భేదం లేదు, ఉన్నవాడా లేనివాడా అన్న భేదం లేదు, అందగాడా పురీపినా అన్న భేదం కూడా ఏం లేదు. నా ప్రియమైన సహోదరుడ సహోదరి, ఈ సాయంకాలం వేళ ప్రభు నిన్ను కూడా పిలుస్తా ఉన్నాడు. దేనికోసం అంటే పరలోక రాజ్యంలో నువ్వు పాలు భాగస్తుడు కావటానికి, పరలోక రాజ్యంలో నువ్వు పాలు పొందుకోవటానికి, పరలోక రాజ్యంలో నువ్వు కూడా భాగస్వామి కావటానికి, నిన్ను భాగస్వామిని చేయటానికి ప్రభు యేసుక్రీస్తు వారు ఇష్టపడి ఈ సువార్తని దగ్గర తీసుకురావటం జరిగింది. ప్రియమైన అమ్మాయి, ఆ రాజ్యంలో ప్రవేశించాలంటే దేనికి మనం పెద్దగా ఏమి ఖరీదేమి చెల్లించక్కర్లేదు.
డబ్బులేం చెల్లించక్కర్లేదు. మన దగ్గర ఉన్న విలువైన వాటిని ఏది కూడా మనం ఇయ్యక్కర్లేదు. కానీ కేవలము ప్రభువైన యేసు క్రీస్తు వారి రక్తములో పాపములు కడుక్కొనుట ద్వారా ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించే అవకాశాన్ని, భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఇదంతా కూడా ఉచితమైన రక్షణ అని బైబిల్ చెప్తా ఉంది. ఒకప్పుడు మేము కూడా మీ కళ్ళెదుట ఈ ఊర్లో తిరిగిన వారమే. ఒకప్పుడు మేము కూడా ప్రభువైన యేసు క్రీస్తు వారు అంటే మన దేవుడు కాదు, ఆయన నిమ్న కులాలకు చెందిన దేవుడు అని అనుకున్న వారమే. కానీ ఈ రీతిగా రోడ్డు వెంబడి వచ్చిన సువార్త ద్వారా యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని తెలుసుకొని ఆయన రక్తంలో పాపాలు కడుక్కుంటే పరలోక రాజ్యానికి వెళ్తామన్న సత్యాన్ని గ్రహించి మేము ప్రభువైన యేసుక్రీస్తు వారిని నమ్మాము. ఒకవేళ ఇప్పుడు మరణిస్తే పరలోక రాజ్యానికి వెళ్తాం. ప్రియమైన సహోదర సహోదరి, అటువంటి పరలోక రాజ్యం దేవుడు నీకు కూడా ఇవ్వాలని కోరుతా ఉన్నాడు. ఆ పరలోక రాజ్యంలో నిన్ను కూడా భాగస్వామిని చేయాలని ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. రెండు చేతులు చాచి ప్రభు యేసుక్రీస్తు నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఇటు ప్రేమ ఈ లోకంలో ఏ పాలకుడి దగ్గర మనకి దొరకదు. ఏ పాలకుడు కూడా ఇంత ప్రేమగా ప్రజలందరిని ఆహ్వానించి రండి నా రాజ్యంలో మీరు కూడా భాగస్వాములు కండి అని ఏ పాలకుడు కూడా యావత్ మానవాళిని ప్రేమతో పిలవడు. ప్రభు యేసుక్రీస్తు వారు మాత్రం తన రాజ్యంలోకి నిన్ను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఎంతకాలమని పాపములో ఉండి నిజమైన దేవుడు ఎవరు ఎరగక ఎంతకాలమని నిన్ను నీవే మోసం చేసుకుంటావు. ఇది అనుకూల సమయం, ఇది రక్షణ దినం. ప్రయాసపడి భారం మోసుకొని పోవచ్చిన సమస్తమైన వారులారా నా యొద్దకు రమ్మని యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను పిలుస్తూ ఉండగా ఈ సాయంకాలం వేళ ఉన్న చోటనే ఉండి, ఉన్న పాటనే ఉండి రెండు మాటలు మాట్లాడితే చాలు. అది నీ హృదయంలో అనుకుంటే చాలు, ఎవరికి చెప్పక్కర్లే. ప్రభువా, నేను పాపిని, నా పాపాన్ని క్షమించు, నీ రక్తంలో నా పాపాన్ని కడుగు, నువ్వు నిజమైన దేవుడు అని నమ్ముతూ ఉన్నాను అనే రెండు మాటలు కనుక చెప్పినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు నీలో రక్షణ కార్యం జరిగించేవాడుగా ఉన్నాడు. నీ హృదయంలోకి ఆయన వస్తాడు. యేసు ప్రభు నీ హృదయంలోకి రావటం ద్వారా నూతనమైన సంతోషము, ఆనందము నీకు చెప్పనా శక్యము, మహిమాయుక్తమైన సంతోషము అని రాయబడతా ఉంది. ఆ సంతోషాన్ని, ఆనందాన్ని మేమందరం కూడా పొందుకున్నాం. ఆ సంతోషం, ఆనందంతో ఈ రీతిగా పాటలు పాడుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి మీ దగ్గర ప్రకటించడానికి మీ మధ్యకి రావటం జరిగింది. మీ సహోదరుడా, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినమని బైబిల్ చెప్తా ఉంది. రేపేం జరుగునో నీకు తెలియదు. నీ జీవమే పాటిది ఇంతలో కనపడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటిదని చెప్తూ ఉండగా ఈ సాయంకాలం వేళ ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించమని ప్రేమతో బ్రతిమలాడుతూ ఉన్నా. మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ మీకు దగ్గరలోనే యెరూషలేం ప్రార్థనా మందిరం ఉంది. అక్కడ 10 ఆదివారం ఉదయం 10:30 గంటలకు దైవారాధన జరుగుతుంది. మంగళవారం, గురువారం కూడా ప్రత్యేకమైన కూడికలు జరుగుతాయి. ఒకవేళ మీరు ఏదైనా అనారోగ్యంతో బాధపడతా ఉన్నా, ఏదైనా దయ్యాలు బొయ్యాలు బట్టి ఏదైనా ఇబ్బంది పడతా ఉన్నా మీరు వచ్చి ప్రభుయేసు మీరు ప్రార్థన చేయించుకోవాల్సిందిగా మనవి చేస్తాం. ఆపే ఆపు కొట్టకు. ప్రభుయేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ పొందేది. మీ క్షేమం కొరకై ప్రార్థన చేస్తాం.
ప్రేమగల పరలోక తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు. ఈ వీధిలో చెప్పబడిన నీ మాటలు బట్టి వందనాలు. పాపను గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ప్రజలను ఒప్పింప చేయండి. ముందుకెళ్తుండగా మీ సన్నిధి మాతో ఉంచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. అదే
మానవా మరలిరా,
నేను ఆనందం.
ప్రభు చెంతకు చేరవా, ప్రభు పిలచ.